Hi friends, good morning. అందరూ టిఫిన్ చేశారా? నేనైతే కాఫీ ఇప్పుడే తాగుతాను. అదిగా క్లీన్ చేసానికి పోయినాను. మళ్ళీ ఇంకొక మాట ఏమంటే, అందరికి ఒకే మాట చెప్తున్నా. నేను ఈ విషయం ఇప్పుడు చెప్పలేదు, చాలా వీడియోలో చెప్పుంటాను. నాకేదో పని బాట లేకుండా నేను వీడియో పెట్టడం లేదు. ప్రతి విషయం కూడా నా అనుభవంతోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బయట కంట్రీలో పనిచేసే వాళ్ళందరూ కూడా నా వీడియోని కంపల్సరీ చూడండి. మీ లైఫ్కి అది యూస్ అవుతుంది. మన చేతులు ఎప్పుడు కూడా ఖాళీ చేతులు ఉండకూడదు. ఎప్పుడు మన గుప్పిట్లో డబ్బు ఉండాలి. ఎందుకంటే మనం ఇక్కడ కష్టపడుతున్నాము. మీకు ఒక విషయం తెలుసా? నా జీతం వచ్చే ఒక వారం ముందు నాతో బాగా మాట్లాడతారు. జీతం వేసిన తర్వాత నువ్వు ప్రాణాలతో ఉండవా, చచ్చిపోయినావా, బతికున్నావా అసలు పట్టించుకోరు. నాకు ఎందుకు ఆ మాట బాధ అనిపిస్తుందంటే, వాళ్ళ కోసం మనం ఇక్కడికి వచ్చి కష్టపడతాను. నెలంతా వాళ్ళ దగ్గర తిట్లు తిని, మాటలు పడి, పిల్లకాయల దగ్గర దెబ్బలు తిని, ఎన్నో అవమానాలు భరించుకొని, వాళ్ళు కుక్క నక్క అంటే కూడా తిట్టించుకొని, ప్రతి విషయం కూడా మనసులో దాచుకుంటాం. వాళ్ళు చేసే ఒక్క ఫోన్ ఒక 2 నిమిషాలు, 3 నిమిషాలు మనతో మాట్లాడితే ఈ బాధనంతా కూడా మనం మర్చిపోతాం. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే, నాలాగా మీ అందరి లైఫ్లో కూడా ఇది ఎగ్జాక్ట్లీగా 100కు 100%లో జరుగుతుంది. ఎందుకంటే నా అనుభవంతో నేను ఈ విషయం చెప్తున్నా. నేను ఎప్పుడు ఎవరి దగ్గర చేజాపను. ఈ వీడియో నేను ఎందుకు చెప్తానంటే, నా బెస్ట్ ఫ్రెండ్ మా అమ్మలుంటి పక్కిల్లే, నా కొడుక్కి డబ్బు అర్జెంట్ అంటే 2 లక్షలు తీసిచ్చాను. కట్టేస్తాను అన్నాడు, కానీ లోన్ పెట్టాడు 20 లక్షలు. ఆ డబ్బులు దాని దానికి ఖర్చు పెట్టాడు కూడా నాకు తెలియదు. నేను రీసెంట్గా ఇప్పుడు ఇండియాకి వెళ్ళా 2 మంత్ బ్యాక్. అయితే తను ఒకే మాట ఏమనిందంటే, నువ్వు మంచి దానివని అనుకున్నాను, నువ్వు ఇలాంటి దానివని నేను అనుకోలేదు అని మాట జార వదిలేసింది. నాకు మొహం తెలియని వాళ్ళంటే కూడా ఎంతో ప్రాణం. అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, వాళ్ళు ఏ ఊరైనా కానిలే, నేను వాళ్ళు నమ్మే అంటే వాళ్ళ కోసం ప్రాణం ఇస్తా, ఏమైనా కానీ చేస్తా. డబ్బు మనమే సంపాదిస్తాం, మనుషుల్ని సంపాదించుకోలేం. కానీ తను అన్న మాటకి నేను ఇక్కడి నుంచి కొనుక్కోమని రెండు సవరాలు నక్లీసు బ్యాంకులో పెడితే 1 లక్ష వచ్చింది. తర్వాత మా చెల్లెలు కూతురు 1.5 లక్ష ఇచ్చింది. ఆ 2 లక్షలు అసలు ఆ అమ్మాయికి ఇచ్చేసాను. ఇంకా 28,000 వడ్డీ డబ్బులు ఇవ్వాలి, వేరే వాళ్ళకి మిగతా బ్యాలెన్స్ ఇవ్వాల్సి ఉంటే ఆ 50,000 మా అమ్మ అలా కట్టేసింది. కానీ నేను సంపాదించే డబ్బుల్లో మీరు నమ్మండి నమ్మకపోండి, నేను నెలకి 50,000 సంపాదిస్తే ఒక 10 తీసుకోను. నేను ఏదైనా ఫ్రూట్స్ తెచ్చుకొని తినేదానికో ఇంకేదైనా తెచ్చుకోదానికి అసలు నా సాలరీలోంచి 1 రూపాయి తీసుకోను. కాఫీ పొడి, నా ఇంటర్నెట్ 2 నెలలకు ఒకసారి 8 దినాలు నా ఇంటర్నెట్, ఇప్పుడు 2 నెలలు అయిపోయింది, మూడో నెల జరుగుతుంది. కానీ నేను ఇంతవరకు హాలిడేకి వెళ్ళలేదు. ఎందుకు పోలేదంటే బయటకు పోతే 10-20 అయిపోతుంది. ఆ 10-20 ఉండిందంటే మనకి దేనికన్నా యూస్ అవుతుంది, అలా నేను ఆలోచిస్తా. కానీ మన దగ్గర డబ్బు ఉంటేనే మనకు విలువ. మనం ప్రాణాలతో ఉన్నాం, మనకి ఈ శరీరానికి విలువ లేదు. మీరు నమ్మండి. ఎందుకంటే నా జీవితంలో నేను పడిన ప్రతి కష్టాన్ని కూడా మీ అందరికీ చెప్తున్నా. ఎందుకంటే నాలాగా మీరు కూడా నమ్మి మోసపోయి ఏమారిపోవద్దండి. మీరు 10 రూపాయలు సంపాదిస్తే 3, 4 మీది కాదని ఎత్తి పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే నేను ఇంకా 2 సంవత్సరాలు, ఈ సంవత్సరం అంతా వచ్చే సంవత్సరం అంతా మొత్తం డబ్బు నా కొడుకు ఇస్తానని మాట ఇచ్చాను. కానీ డబ్బుల గురించి కాదు నా బాధ. మనం సంపాదిస్తాను, జీతం మేడం ఎట్టిస్తాను, 5 నిమిషాలు కూడా చేతిలో పెట్టుకోను, వెంటనే బ్యాంక్కి వెళ్ళి వేసేస్తాను. కానీ ఈ నెలంతా పనిచేసిన దాన్ని నా ఖర్చులు కానీ చెప్పి కూడా ఒక 10 తీసుకొని నేను అట్ట పక్కకు పెట్టుకోను. ఈ 10 పెట్టి ఏమైనా కొనుక్కోవాలని, అయ్యో ఈ 10 ఉంటే దానికన్నా ఇంట్లో పిల్లకాయలకి దానికన్నా పనికి వస్తుందేమో, పోన్లే కూర ఖర్చులకి పనికి వస్తుంది, అలాగా నేను ఆలోచిస్తాను. కానీ నా విలువ అనేది వాళ్ళకి నిజంగా అంతలో అంత కూడా నిజంగా లేదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మనం ఎక్కడో ఉన్నాం, కోయిటోళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా అది ఎంత కష్టాన్ని ఫేస్ చేస్తారని మీ అందరికీ తెలుసు. ఈ ఒక్క కువైటే కాదు, ఏ కంట్రీలో మీరు పనిచేసినా కూడా నాలాగా మీరందరూ కూడా కష్టాన్ని ఫేస్ చేస్తున్నారు. కానీ మన ఫ్యామిలీ వాళ్ళు నువ్వు అక్కడ ఎలా ఉన్నావు, తిన్నావా, బాగుండవా, ఏం చేస్తావు, ఒక్కరోజుకి ఒక 5 నిమిషాలు, పోనీ 2 నిమిషాలు, 1 నిమిషం. నాకు ఈ విషయం ఎందుకు బాధేస్తుందంటే, మనం పొద్దున్నుంచి రాత్రి దాకా కోయటోళ్ళ మొహాలు చూసుకుంటా, వాళ్ళు చెప్పిన పని అంతా చేస్తా, వాళ్ళు చెప్పులు తుడుచుకుంటా, వాళ్ళు బాత్రూమ్లు కడుక్కుంటా, ఇలా ప్రతి పని కూడా మేము చేయము అని చెప్పి చెప్పేదానికి లేదు. వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేయాలి. ఎందుకంటే మనం వాళ్ళకి బానిసలం కాబట్టి డబ్బు కోసం ఇక్కడికి వచ్చున్నాం. కానీ ఇంట్లో ఉండే వాళ్ళేమో నా పరిస్థితే చెప్పండి. నేను 22 సంవత్సరాలు పనిచేశాను. ఒక ప్లాట్ లేదు, ఒక ఇల్లు లేదు, ఒక 10 సరాలు బంగారు లేదు, ఒక 10 లక్షలు క్యాష్ లేదు. అప్పుడు నేను ఇన్ని సంవత్సరాలు బయట దేశంలో ఉన్నందుకు కారణం నా ఫ్యామిలీ. కానీ నా సొంత పర్సన్ నేనేమన్నా పెట్టుకున్నానా? లేదు. నా ఫ్రెండ్ ఒక ఆవిడ నన్ను అడిగింది, ఏమనంటే నీ కష్టాన్నంతా సోషల్ మీడియాలో చెప్తాను అని. చెప్తాండా, ఎందుకంటే నాలాగా ఎంతో మంది అమాయకులు, వాళ్ళకి ఏం చేత కాదు, కష్టపడేదానికే చేతొచ్చు. ఆ 10 రూపాయలు సంపాదించిన దాన్ని ఎలా వాడుకోవాలో వాళ్ళకి తెలియదు. ఎవరు ఏం నమ్మినా వాళ్ళు ఏదైనా అబద్ధాలు చెప్పినా వాళ్ళకి ఇచ్చేస్తారు నాలాగా. ఈ విషయం నేను ఎందుకు మీ అందరికీ చెప్తున్నానంటే, నాలాగా మీరు ఏమారిపోకూడదు. మీరు 10 రూపాయలు చేతిలో పెట్టుకోవాలి. నాలాగా ఈరోజు నా చేతులు ఖాళీగా ఉన్నాయి. ఆ 10 రూపాయలు లేదనే కదా మా వాళ్ళు నన్ను మతించలేదు. మా అమ్మ ఒక మాట అనింది నన్ను, మా అమ్మ ఒక స్థలం ఇచ్చింది నాకు. అయితే దాని వాల్యుయేషన్ చాలా పోతుంది. నేను డబ్బులు మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. కానీ మా అమ్మ అంటుంది, నేను ఇచ్చేదాకా నీకు గతి లేదు, నేను ఇచ్చిన దాంట్లో నీ పైన అయితే రిజిస్ట్రేషన్ చేస్తాను, పట్టా పేపర్లు నీకు ఇవ్వను, నువ్వు అమ్ముకొని తినేస్తావు, నువ్వు అడుక్కో తినేదానివి. చూసారా, మాట జార వదిలింది. కానీ నా కోసం మీ అందరూ ప్రార్థన చేయండి. మీ దగ్గర నేను డబ్బు అడగడం లేదు, కానీ నేను బిన్నే చచ్చిపోకుండా నేను బతికుండాలి, నాకు ఆరోగ్యం బాగుండాలి. అప్పుడే నేను సంపాదించి మా అమ్మ అన్నమాట ఆమె నోరు మూయిపించాలి. నేను స్థలం కొని నేను ఇల్లు కట్టాలి, కట్టి చూపిస్తాను. ఎందుకంటే ఆడవాళ్ళు బలహీనులు కాదు, బలవంతులు. ఆమె అన్న మాటకి నేను చేసి చూపించాలి. మీ అందరికీ ఈ విషయం ఎందుకు చెప్తున్నాను తెలుసా? నాలాగా ఎవరైనా చెప్తే నమ్మితే అలా మీరు సంపాదించింది ఇంకొకరికి ఇచ్చేసి మీరు కష్టాల్లో పడిపోవద్దండి. నాలాగా బలహీనంగా ఉండొద్దండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక పని చేస్తే ఒకసారి కాదు 10 సార్లు ఆలోచించండి. ఈ 10 రూపాయలు మనం కష్టార్జితము, మనం సంపాదించాము. మీరు ఈరోజు ఆ 10 రూపాయలు సంపాదించి 10 రూపాయలు ఇంటికి ఇచ్చేస్తారు. కానీ రేపన్న రోజు మీరు ఇంటికి పోతే 1 రూపాయి కూడా మీ చేతిలో ఉండదు. అందుకు జాగ్రత్తగా పని చేసుకోండి.